కామారెడ్డి కలెక్టరేట్ సమావేశ మందిరంలో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలు, అభ్యర్థనలను సోమవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు అధికారులకు తెలియజేశారు. అర్జీల స్వీకరణ కార్యక్రమంలో అదనపు collector Victor Madan Mohan, C E O Chander, deputy collector Raviteja, A O పాల్గొన్నారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ రెవెన్యూ అధికారులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రతి దరఖాస్తును క్షుణ్ణంగా పరిశీలించి త్వరితగతిన పరిష్కరించాలన్నారు. తహసీల్దార్లు, శాఖాధికారులు ప్రజా సమస్యలను ప్రాధాన్యంగా తీసుకొని తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే పెండింగ్లో ఉన్న ఆయా శాఖలకు సంబంధించి ప్రజావాణి దరఖాస్తులపై ఆరా తీస్తూ దరఖాస్తులు పెండింగ్లో ఉంచకుండా సత్వరమే పరిష్కరించాలని తెలిపారు. ఈ సందర్భంగా మొత్తం ఈరోజు నూట పదకొండు దరఖాస్తులు ప్రజావాణికి అందినట్లు అధికారులు వెల్లడించారు.